Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచి పనిచేసే అవకాశాలు ఇప్పుడు మరింత విస్తరించాయి. అందులో భాగంగా ప్యాకింగ్ ఉద్యోగాలు ప్రముఖంగా మారాయి. ఈ ఉద్యోగాలు ఇంట్లో నుంచే సులభంగా నిర్వహించవచ్చు. అందులో ముఖ్యంగా కంపెనీలు అన్ని అవసరమైన సామాగ్రిని పంపించి ఉచిత రవాణా సౌకర్యం కూడా అందిస్తుంది. ఇది ఉద్యోగులకు అదనపు ఖర్చులు లేకుండా పనిచేయడానికి సౌకర్యాన్ని కలిగిస్తోంది. పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలను చేయడం అనేది ఎవరైనా సులభంగా నేర్చుకోగల పనిగా ఉంటుంది మరియు ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు. ఈ ఉద్యోగాలు సాధారణంగా ప్యాకింగ్ మరియు ఇతర మౌలిక పనులను కలిగి ఉంటాయి. అందువల్ల ఇంట్లో ఉన్న మహిళలు, విద్యార్థులు, వృద్ధులు ఈ అవకాశాలను అత్యంత అనుకూలంగా పొందొచ్చు. ఇకపై అధిక వేతనాలు మరియు బోనస్లు ఈ ప్యాకింగ్ ఉద్యోగాలను మరింత ఆకర్షణీయంగా మారుస్తాయి. కంపెనీలు సాధారణంగా ఉద్యోగుల పనితీరు ఆధారంగా అదనపు బోనస్లు, ఇతర ప్రయోజనాలను అందిస్తాయి. కొన్ని సంస్థలు మీరు పనిచేసే సమయాన్ని కూడా మీ అవసరాలకు అనుగుణంగా సర్దుబాటు చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తాయి. ఇంటి నుండి పనిచేసే ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు మీకు అధిక వేతనాలు, బోనస్లు, ఇతర ప్రయోజనాలను అందించడమే కాకుండా మీ సమయాన్ని సద్వినియోగం చేసుకునే ఒక గొప్ప అవకాశం. అన్ని సౌకర్యాలు కంపెనీ ద్వారా అందించబడుతున్నాయి కాబట్టి మీరు ఏదైనా ఆందోళన లేకుండా సౌకర్యంగా, ఆర్థికంగా మీ స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు అంతేకాకుండా మీ కుటుంబ జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేయొచ్చు. మీరు ఇంటి నుండి పనిచేస్తుండడంతో మీకు అవసరమైన సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడపడానికి, వారికి కట్టుబడడానికి మరింత సౌకర్యం ఉంటుంది. అనేక కంపెనీలు ఈ ఉద్యోగాల ద్వారా సంతృప్తి కలిగించే వాతావరణాన్ని సృష్టించడంపై దృష్టి పెట్టాయి. ఇది ఉద్యోగులకు ఆధ్యాత్మిక సంతృప్తిని అందిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.